వెల్కమ్ టు హెల్ప్ టువర్ కమ్ ఇంగ్లీష్ ఎక్స్ప్లెయిన్ చేస్తే చేయొచ్చు అది చేస్తే చేస్తాను మే ఇట్ టాక్స్ అబౌట్ మోర్ పాసిబిలిటీ ఆఫ్ ఎ డూయర్ ఏదైనా పని జరగడానికి ఎక్కువ అవకాశం ఉన్నప్పుడు మేని యూజ్ చేస్తాము మైట్ ఇట్ టాక్స్ అబౌట్ లెస్ పాసిబిలిటీ ఆఫ్ ఎ డూయర్ ఏదైనా పని జరగడానికి తక్కువ అవకాశం ఉన్నప్పుడు మైట్ చేస్తాము రేపు కలిస్తే కలవచ్చు జరి జరిగే అవకాశం ఉందన్నమాట ఐ మే మీట్ సీఎం టుమారో నేను కలిస్తే కలవచ్చు చాలా అవకాశాలు తక్కువ ఉన్నాయన్నమాట ఐ మైట్ మీట్ ద పిఎం టుమారో అండ్ నెక్స్ట్ వన్ మోర్ ఎగ్జాంపుల్ రేపు నా ఫ్రెండ్ వాళ్ళ బ్రదర్ మ్యారేజ్ ఉంది అండ్ నాకు సెమిస్టర్ ఎగ్జామ్ దేనికి ఎక్కువ ప్రయాటిస్తాం సెమిస్టర్ ఎగ్జామ్ కి ఐ మే అటెండ్ हाउ मेक मैजिंगनी आफ्टर वर्क फर्स्ट फॉर्म ఆబ్జెక్ట్ ఫుల్ స్టాప్ ఇప్పుడు మనము టీచర్ అవడానికి అవకాశాలు ఎక్కువ ఉంటాయి బ్యాక్గ్రౌండ్ ఏదైనా సబ్జెక్ట్ కావచ్చు టీచర్ అవడానికి అవకాశాలు చాలా బాగా ఉంటాయి మెరుగ్గా ఉంటాయి ఐ మే బికమ్ ఏ టీచర్ నేను టీచర్ అవుతే అవ్వచ్చు వి మే బికమ్ ఏ టీచర్ మన టీచర్ అవ్వచ్చు యు మే బికమ్ ఏ టీచర్ మీరు టీచర్ అవ్వచ్చు వాళ్ళు టీచర్ అవ్వచ్చు హీ మే బిమ్ ఏ టీచర్ అతను టీచర్ అవ్వచ్చు షీ మే బికమ్ ఏ టీచర్ ఆమె టీచర్ అవ్వచ్చు ఇట్ మే ఫ్రెండ్లీ డాగ్ అది ఫ్రెండ్లీ డాగ్ అవ్వచ్చు అంటే అది చాలా ఫ్రెండ్లీ ఉంటుంది అనమాట మైట్ మనము డాక్టర్ అవ్వడానికి చాలా అవకాశాలు తక్కువ ఉంటాయి ఎందుకంటే బ్యాక్గ్రౌండ్ డాక్టర్ కోసే ఉండాలి ఐ మైట్ బికమ్ ఏ డాక్టర్ నేను డాక్టర్ అవ్వచ్చు వి మైట్ బికమ్ ఏ డాక్టర్ మనం డాక్టర్ అవ్వచ్చు యు మైట్ బికమ్ ఏ డాక్టర్ మీరు డాక్టర్ అవ్వచ్చు దే మైట్ బికమ్ ఏ డాక్టర్ వాళ్ళు డాక్టర్ అవ్వచ్చు హి మైట్ బికమ్ ఏ డాక్టర్ అతను డాక్టర్ అవ్వచ్చు హి మైట్ బికమ్ ఏ డాక్టర్ ఆమె డాక్టర్ అవ్వచ్చు ఇట్ మైట్ బికమ్ ఏ డేంజరస్ డాగ్ అది ఫ్రెండ్లీ డాగ్ అనమాట డేంజరస్ డాగ్ అవ్వడానికి చాలా తక్కువ ఉన్నాయి అనమాట అందుకోసం మనం ఇక్కడ యూజ్ చేసాము అది డేంజర్ డాగ్ అవ్వచ్చు For more interesting classes, once do subscribe and click bell icon our helps to overcome English fear YouTube channel. Thank you so much everyone for your support and encouragement to me.